నీరు కట్టిన తోటలో నన్ను ఉంచినావయ్యా, వాక్యమనెడి ఎరువు వేసి పెంచినావయ్యా. నీరు కట్టిన తోటలో నన్ను ఉంచినావయ్యా, వాక్యమనెడి ఎరువు వేసి పెంచినావయ్యా. నీ తోటలో నేనుండుటకు, మంచి ఫలములు ఫలించుటకు శక్తి దయచేయుమా, సారము కలిగించుమా. శక్తి దయచేయుమా, సారము కలిగించుమా. నీరు కట్టిన తోటలో నన్ను ఉంచినావయ్యా, వాక్యమనెడి ఎరువు వేసి పెంచినావయ్యా.
మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో నీటి ఓరన చెట్టు కార్యక్రమానికి మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. PLANTED BY THE WATERS. యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచిన ప్రతి వ్యక్తి నీటి ఓరన నాటబడిన చెట్టు వంటి వ్యక్తి. ఎంతో నీరు కట్టబడాలి, పాదు చేయబడాలి, ఎరువు వేయబడాలి, ఎంతో శ్రద్ధ తీసుకోబడాలి. అప్పుడే అది ఒకానొక దినాన ఎదిగి ఫలిస్తూ ఉంటుంది. ప్రతి విశ్వాసి తన ఆత్మీయ జీవితం కొరకు ఎంతో శ్రద్ధ తీసుకోవాలి. దేవుని వాక్యం అనే ఎరువు క్రమంగా వేయబడాలి. దేవుని వాక్యం అనే నీరు కట్టబడాలి. అదే ఉద్దేశం చేత ఈ దినం తిరిగి వాక్యాన్ని మనం ధ్యానించుకుందాం. ఈ దినం వాక్య ధ్యానం కొరకు యెహెజ్కేలు గ్రంథం 36వ అధ్యాయము 24 నుంచి 27 వరకు నేను చదువుతూ ఉన్నాను. నేను అన్యజనులలో నుండి మిమ్మల్ని తోడుకొని ఆయా దేశములలో నుండి సమకూర్చి మీ స్వదేశంలోనికి మిమ్మల్ని రప్పించదను. మీ అపవిత్రత యావత్తును పోవునట్లు నేను మీ మీద శుద్ధ జలమును చల్లుదును. మీ విగ్రహముల వలన మీకు కలిగిన అపవిత్రత అంతయు తీసివేసెదను. నూతన హృదయమును మీకు ఇచ్చెదను, నూతన స్వభావము మీకు కలుగచేసెదను. రాతి గుండె మీలో నుండి తీసివేసి మాంసపు గుండెను మీకు ఇచ్చెదను. నా ఆత్మను మీ అందుంచి నా కట్టడలను అనుసరించి వారిని గాను, నా విధులను గైకొను వారిని గాను మిమ్మును చేసేదను. ప్రియ దేవుని సంగమా, ఈ వాగ్దానం ప్రభు అలనాడు ఇశ్రాయేలీలకు ఇచ్చి ఉంటున్నాడు. ఈ దినాన మనతో ఈ వాగ్దానాన్ని దేవుడు ఇస్తూ ఉంటూ ఉన్నాడు. ఈ వాగ్దానంలో మరి రెండు ప్రాముఖ్యమైనటువంటి విషయాలు మనం గమనిస్తాం. ఒకటి, ఫిజికల్ రెస్టోరేషన్, రెండవది స్పిరిచువల్ రెన్యూవల్. ఫిజికల్ రెస్టోరేషన్ అనగా తిరిగి సమకూర్చటం, రెస్టోరేషన్ తిరిగి ఇవ్వడం, పోగొట్టుకొనబడినది తిరిగి అనుగ్రహించబడడం. మన దేవుడు is a God of restoration. మరి ఎప్పుడైతే ప్రభు తిరిగి మనకి రెస్టోర్ చేస్తూ ఉంటున్నాడో, మునుపటి స్థితిలోనికే కాదు కానీ మునుపటి స్థితి కంటే ఘనమైన స్థితిలోనికి ప్రభు మనల్ని తీసుకొని వెళ్ళే దేవుడు. అందుకొరకనే 11వ వచనంలో మనం చూస్తున్నాం, మునుపటి కంటే అధికమైన మేలును నేను చేస్తాను, యెహోవా నాయన నేనే మాట ఇచ్చి ఉన్నానని ప్రభు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. యోబు ఎడల దేవుడు ఈ గొప్ప వాగ్దానాన్ని నెరవేర్చాడు. యోబు గ్రంథము 42వ అధ్యాయము 10వ వచనం చూసినట్లయితే, యోబు తన స్నేహితుల కొరకు ప్రార్థన చేసినప్పుడు యెహోవా అతని క్షేమస్థితిని మరలా అతనికి దయచేశాడు. మరియు యోబునకు పూర్వము కలిగిన దానికంటే రెండంతల అధికంగా యెహోవా అతనికి దయచేశాడు. కాబట్టి డబుల్ బ్లెస్సింగ్స్, డబుల్ ఆనర్ దేవుడు అనుగ్రహించేటటువంటి దేవుడు అయి ఉంటూ ఉన్నాడు. కనుకనే దేవుడు అంటున్నాడు, నేను మిమ్మల్ని తిరిగి సమకూరుస్తాను. సమకూర్చటమే కాదు, తిరిగి మిమ్మలను నా కట్టడలను అనుసరించేవారుగా నేను చేస్తాను, నా పరిశుద్ధాత్మను నేను మీ యందు ఉంచుతానని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. కాబట్టి మొదటిగా మనం గమనించినట్లయితే ఫిజికల్ రెస్టరేషన్, భౌతిక సంబంధమైనటువంటి సమకూర్పు. తిరిగి నేను సమకూరుస్తాను మిమ్మల్ని, అనగా తిరిగి మీ స్వదేశానికి నేను పంపిస్తాను అని దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. ఇశ్రాయేలీలు ఈ వాగ్దానము చేయబడినప్పుడు వారు బబులోను దేశంలో ఉన్నారు, వారు కనాను దేశంలో లేరు. వాగ్దాన దేశంలో వారు చేసిన పాపములను బట్టి దేవుడు వారిని శిక్షించాడు. బహుగా భయంకరంగా శిక్షకు వారు లోనయ్యారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇశ్రాయేలీలను దేవుడు ఎంతగానో ప్రేమించాడు. ఎంత ప్రేమించాడో అంతగా శిక్షించాడు. కనుక దేవుని యొక్క శిక్ష అది నశించిపోవటానికి కాదు, క్రమశిక్షణకి లోబర్చటానికి, క్రమశిక్షణతో కూడినటువంటి ఆత్మీయ జీవితంలోనికి నడిపించటానికి. కాబట్టి ముమ్మారు వారు దండయాత్రలకి గురయ్యారు. ఈ యొక్క ప్రస్తుత కాంటెక్స్ట్లో మనం చూసినట్లయితే బబులోను దేశము వారు నెబుకద్నెజర్ యొక్క ఆధీనంలో ఉంటుండగా వారు వచ్చి దండయాత్ర చేశారు. అప్పుడు మరి దానియేలు తన స్నేహితులు కూడా యుద్ధ ఖైదీలుగా తీసుకొని పోబడ్డారు. అటు తర్వాత నెబుకద్నెజరు సిద్కియాను ఒక రాజుగా నియమించాడు. ఈ అన్య దేశస్థుడైనటువంటి నెబుకద్నెజరు ఇశ్రాయేలీలలో రాజులను మార్చేవాడుగా ఆయన ఉన్నాడు. ఈ సిద్కియాను అతడు ఏర్పాటు చేసి తనకు కప్పము చెల్లించాలి, తనకు ట్యాక్సెస్ చెల్లించాలని చెప్పి నియమించి వెళ్ళిపోయాడు. కొంతకాలం చెల్లించాడు, కానీ అతడు కూడా తిరుగుబాటు చేశాడు. రెండవ మారు నెబుకద్నెజరు మళ్ళీ దండయాత్ర చేశాడు, అనేకులను హతమార్చాడు. 10,000 మంది కంటే ఎక్కువ ఇశ్రాయేలీలను చెరగొని పోయాడు. అందులో యిర్మీయా ఉన్నాడు, అందులో యెహెజ్కేలు ఉన్నాడు, అందులో యెషయా ఉన్నాడు, అందులో ఓబద్యా ఉన్నాడు. ఈ గొప్ప ప్రవక్తలను కూడా తీసుకొని వెళ్ళిపోయి ఉంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఆ రీతిగా దేవుడు ఇశ్రాయేలీలని శిక్షిస్తూ ఉంటూ ఉన్నాడు. 137వ కీర్తనను మనం చూసినట్లయితే వారు బబులోను చెరలో రాసినటువంటి పాట అది. వారు అక్కడ పాడుతూ ఉంటున్నారు, బబులోను నదుల యొద్ద కూర్చుండి ఉన్నప్పుడు మనము సియోనును జ్ఞాపకం చేసుకుని ఏడ్చుచుంటిమి. వారు సియోనులో దేవుడు వారికి ఎలాంటి ఆశీర్వాదములు ఇచ్చాడో ఆ ఘనమైన స్థితిని వారు జ్ఞాపకం చేసుకొని ప్రస్తుతం ఉన్న ఆ హీన స్థితిని బట్టి వారు దుఃఖిస్తూ వారు ఏడుస్తూ ఉన్నారు, పశ్చాత్తాపపడుతూ ఉన్నారు. అందుకే by the rivers of Babylon ఈ యొక్క 137వ కీర్తనపై రాయబడినటువంటి పాట. ఎప్పుడైతే బబులోను రాజు రెండవ మారు దండెత్తి ఉంటున్నాడో మరి గొప్ప ప్రవక్తల్ని ఆయన తీసుకుని వెళ్ళిపోయి ఉంటున్నాడు. అయితే యెహోయాకీము అనే మరొక యోధుని రాజుగా నియమించి వెళ్ళిపోయాడు. యెహోయాకీము కూడా కొన్ని రోజులు ఆయన కప్పం కట్టి తిరుగుబాటు చేసినప్పుడు మూడో మారు మరలా దండెత్తినాడు. మూడో మారు ఎప్పుడైతే దండెత్తి ఉంటున్నాడో అక్కడ ఉన్నటువంటి పట్టణములను కాల్చివేశాడు, అక్కడున్న మందిరాన్ని కాల్చివేశాడు. ఆ మందిరంలో ఉన్నటువంటి బంగారంను ధనమును కొల్లగొట్టి తన దేశంలో తిరిగి తీసుకొని వెళ్ళిపోయి ఉంటున్నాడు. ఈ రీతిగా దేవుడు అంటున్నాడు, నేను శుద్ధ జలమును నేను చల్లెదను. అనగా దేవుడు ఇశ్రాయేలీలను ఎప్పుడు కూడా విడిచిపెట్టలేదు, కానీ వారిని తిరిగి ఆశీర్వదించాలని దేవుడు కోరుతూ ఉంటూ ఉన్నాడు. వారిని గుణపరచాలని దేవుడు ఆశిస్తూ ఉంటున్నాడు. కాబట్టి దేవుని వాక్యంలో మనం చూసినట్లయితే తండ్రి చేయు శిక్షను నీవు తృణీకరించకు అంటూ ఉన్నాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 5వ వచనం చూసినట్లయితే, మరియు నా కుమారుడా, ప్రభు చేయు శిక్షను తృణీకరించకుము, ఆయన నిన్ను గద్దించినప్పుడు విసుకకుము. ప్రభు తాను ప్రేమించు వారిని శిక్షించి తాను స్వీకరించు ప్రతి కుమారుని దండించును. మరియు ప్రస్తుతమందు సమస్త శిక్ష దుఃఖకరంగా కనబడునే కానీ సంతోషంగా కనబడదు. ఆయనను దాని యందు అభ్యాసం గల వారికి అది నీతియును సమాధానమైనటువంటి ఫలం ఇచ్చును.
దేవుడు మనల్ని శిక్షించేది మనం నశించిపోవాలని కాదు, కానీ మనం పశ్చాత్తాపడి తిరిగి ఆయన యొద్దకు రావాలని ఆయన ఆశించేటటువంటి దేవుడు అయి ఉంటున్నాడు. మరి దేవుడు ఇశ్రాయేలీయులను ఎంతగానో ప్రేమించాడు. దేవుడు ఒక ప్రత్యేక జనాంగంగా వారిని ఏర్పాటు చేసుకున్నాడు. దేవుడు వారిని ఈ ప్రపంచానికి ఒక దీపముగా చేయాలనుకున్నాడు. ఇశ్రాయేలు జీవితంలో ఎన్నో అద్భుత కార్యాలు ప్రభు చేశాడు. తద్వారా దేవుని ఉద్దేశం ఏంటంటే సర్వలోకం కూడా ఆ దేవుని యొక్క మహిమను తెలుసుకుని దేవునికి వారు కూడా సమర్పించుకోవాలి అని దేవుని యొక్క ఉద్దేశం ఏంటి. కానీ ఇశ్రాయేలీలు వారు ఎప్పుడైతే ఆ పాలు తేనెలు ప్రవహించే దేశాన్ని దేవుడు వారికి ఇచ్చాడో, వారు అన్యుల విగ్రహములను వారు ఆరాధించారు, అన్య దేవతలను వారు ఆరాధించారు, దేవుని యొక్క కట్టడలను విధులను వారు గైకొనలేదు. అక్కడ 18వ వచనము 19వ వచనము మనం గమనించినట్లయితే వారు చేసినటువంటి అతిక్రమ క్రియలను మనం చూస్తూ ఉంటున్నాం. ఎప్పుడైతే ఈ పాపము లేక అతిక్రమము, దుర్మార్గమైనటువంటి క్రియలు, ఈ యొక్క విగ్రహారాధన తన స్వంత ప్రజలపై ప్రభు చూశాడో వారిని స్పేర్ చేయలేదు, చూసి చూడనట్లుండలేదు, వారిని సైతము బహుగా శిక్షించినటువంటి దేవుడై ఉంటున్నాడు. వారిని గుణపరచటానికి, వారిని మెండు చేయటానికి, ఎందుకొరకంటే దేవుడు వారి ఎడల ఎన్నో ఉద్దేశములు కలిగి ఉంటున్నాడు. ప్రత్యేకమైనటువంటి జనాంగం. ప్రియదేవులారా, దేవుడు ఎవరినైతే ఏర్పాటు చేసుకుంటాడో, ఎవరినైతే పిలుస్తాడో, ఎవరినైతే గొప్ప ఆశీర్వాదకరంగా చేయాలనుకుంటాడో దేవుడు వారిని విడిచిపెట్టాడు, వారిని సరిచేసి వాడుకుంటాడు. నిజమే, వారిని శోధించడానికే సాతానుడు అపవాది ఎంతగానో రాత్రింబవళ్ళు ప్రయాసపడుతూ ఉంటాడు. ప్రపంచ దేశాలలో ఇశ్రాయేలు దేశము హింసించబడినంతగా ఏ దేశము హింసించబడలేదు. కారణం ఏంటంటే అపవాది ఇశ్రాయేలును నాశనము చేయాలని వాడు ఎల్లప్పుడూ ప్రయత్నిస్తూ ఉండినాడు. ఎందుకొరకంటే ఇశ్రాయేలు ద్వారానే ఈ లోకానికి లోకరక్షకుడు వస్తాడని. ఆ దినం ఫరో రాజైన ఇశ్రాయేలీలలో ఉన్నటువంటి ఆ యొక్క మగ సంతానంను సంహరించాలని ప్రయత్నం చేస్తాడు. మరి అటు తర్వాత హేరోదు రాజైనా కానీ ఇశ్రాయేలు వంశాన్ని ఈ భూమి మీద నాశనం చేయాలని ప్రయత్నం చేశాడు. అటు తర్వాత హిట్లర్ మనం చూస్తూ ఉన్నాం, జర్మనీ నియంతగా ఉండి ఆయన ఇశ్రాయేలీలలో అనేక లక్షల కోట్ల మంది ఇశ్రాయేలీలని, 6 కోట్ల మంది ఇశ్రాయేలీని హతమార్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియదేవులారా, ఎవరినైతే దేవుడు ఏర్పాటు చేసుకుంటాడో వారే అనేకమైన హింసల గుండా వెళ్తారు. ఎందుకొరకంటే అపవాది, సాతానుడు, దురాత్మల సమూహము వారిని హతమార్చటానికి లేక వారి ఎడల దేవుని ఉద్దేశంలో నెరవేర్చబడకుండా ఉండాలనే వాడు ప్రయత్నం చేస్తూ ఉంటాడు.
వారిని ఆత్మీయ జీవితంలో పడగొట్టి దేవుని దీవెనలు వారు పొందకుండా చేయాలని, వారు ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండకూడదని సాతానుడు ప్రయత్నం చేస్తూ ఉంటాడు. కనుకనే దేవుని చేత ఏర్పాటు చేయబడినటువంటి నీవు, దేవుని చేత ప్రత్యేకంగా పిలువబడినటువంటి నీవు, ప్రేమించబడినటువంటి నీవు బహు జాగ్రత్తగా నీ విశ్వాస జీవితాన్ని కాపాడుకునవలసినటువంటి అవసరత ఎంతో ఉంటుంది. ఎప్పుడైతే తిరిగి మనం ప్రభు వైపు మరలి మన జీవితాల్ని సరి చేసుకుంటామో, ప్రభు అన్నాడు గొప్ప ఆశీర్వాదం, ఆ రెస్టరేషన్. 24వ వచనంలో నేను మీ స్వదేశాన్ని తిరిగి నేను మీకు ఇస్తాను, మిమ్మల్ని స్వతంత్రులుగా చేస్తాను అంటున్నాడు. 29వ వచనంలో మీ యొక్క వ్యవసాయపు పైరు పంటలను నేను ఆశీర్వదిస్తాను అంటున్నాడు. 33వ వచనంలో మీ పట్టణములను తిరిగి నేను కడతాను, పాడైపోయిన స్థలములను కట్టువాడనని మీరు తెలుసుకుంటారు. 35వ వచనంలో అట్టి పట్టణములను నేను తిరిగి ప్రజలతో నేను నింపుతాను అని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. ఎంత గొప్ప దేవుడు అండి! రెట్టింపు దీవెన, మునుపటి కంటే అధికమైనటువంటి మేలును దేవుడు చేస్తానంటున్నాడు. 35వ వచనంలో మరి పాడైనటువంటి స్థలములను తిరిగి నేను ఏదెను వనము వలె నేను మారుస్తానని వాగ్దానం చేస్తున్నాడు. ప్రియ దేవునిలారా, ఆయన ఏదెను వనము వలె మార్చేటటువంటి దేవుడు అయి ఉంటున్నాడు. పాడైపోయిన జీవితాలను తిరిగి కట్టే దేవుడు అయి ఉంటున్నాడు. మనం కోల్పోయిన సమస్తాన్ని తిరిగి ఇచ్చేటటువంటి దేవుడు అయి ఉంటున్నాడు. ఆయనకు అసాధ్యమైనది ఏది కూడా లేదు. కనుక విశ్వాస జీవితంలో మనం ఎన్నడూ కూడా నిరాశపడక, ఆయన ఎంతైనా కృపగల దేవుడు, ఆయన ఎంతైనా జ్ఞానం కలిగినటువంటి దేవుడు అనే విశ్వాసంతో మనం ముందుకు కొనసాగాలి. He is the God of restoration. మనం చూస్తూ ఉన్నాం ఫిజికల్ రెస్టరేషన్, భౌతిక సంబంధంగా మనల్ని సమకూర్చేటటువంటి దేవుడు. రెండవదిగా మనం గమనించినట్లయితే స్పిరిచువల్ రెన్యూవల్, ఆత్మీయమైనటువంటి ఉజ్జీవాన్ని, ఆత్మీయమైనటువంటి నూతన సౌందర్యాన్ని, బలాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తానని వాగ్దానం చేస్తాడు. రెండవదిగా మనం గమనించినట్లయితే స్పిరిచువల్ రివైవల్, ఆత్మీయమైనటువంటి ఉజ్జీవాన్ని ప్రభువుని ఇస్తానంటున్నాడు. నూతన హృదయంను మీకు ఇచ్చెదను, నూతన స్వభావం మీకు కలగచేసేదను, రాతి గుండెను మీలో నుండి తీసివేసి మాంసపు గుండెను మీకు ఇచ్చెదను. చూడండి ప్రియదేవులారా, దేవుడు మన దేవుడు హృదయాలు మార్చే దేవుడు. మన ఆచారాలు, మన పద్ధతులు అది కాదు, కానీ హృదయం మార్చబడినప్పుడే మన జీవితాలు మార్చబడతాయి. సమస్య హృదయంలో ఉంటూ ఉన్నది. ఒక తండ్రికి కుమారుడు ఉండేవాడు. ఆ కుమారుడు తన ఇంట్లో ఉన్న గోడ గడియారాన్ని, అది ఎప్పుడైతే పాడైపోయిందో దాన్ని సరిచేయాలని చెప్పి ఆ గడియారాన్ని తీసి ఒక శుభ్రమైన వస్త్రంతో దాన్ని శుభ్రపరుస్తూ ఉంటాడు. ఎంత శుభ్రపరిచినా అది సరైన సమయాన్ని చూపించదు. డాడీ దగ్గర తీసుకెళ్ళి, డాడీ ఇది పని చేయటం లేదని చెప్పినప్పుడు డాడీ అంటున్నాడు, అయ్యా కుమారుడా, ఈ సమస్య మరి బాహ్య సంబంధమైనది కాదు, దాని యొక్క మెషిన్ మార్చబడాలి. ఎప్పుడైతే ఆ మెషిన్ మారుస్తూ ఉన్నాడో అది సరైనటువంటి టైంని చూపిస్తూ ఉన్నది. అదే రీతిగా మానవుని యొక్క సమస్య హృదయ సమస్య. ప్రభు అన్నాడు, నేను ఒక పాలిష్డ్ హార్ట్ని ఇస్తానని చెప్పడం లేదు, ఒక రిపేర్డ్ హార్ట్ని ఇస్తానని చెప్పడం లేదు. ప్రభు అన్నాడు, నేను ఒక న్యూ హార్ట్ని నేను ఇస్తాను. రాతి హృదయాన్ని నేను తీసివేసి మాంసపు హృదయాన్ని నేను ఇస్తాను. రాతి హృదయము అనగా అజ్ఞానంతో కూడిన హృదయం, కఠినమైనటువంటి హృదయం, మార్చలేని స్వభావం, లోబడి నొల్లనటువంటి స్వభావం. అలాంటి హృదయాన్ని నేను తీసివేస్తాను. మాంసపు హృదయమును అనగా మృదువైన స్వభావాన్ని నేను ఇస్తాను. క్షమించే మనసు, పశ్చాత్తాపపడే మనసు, లోబడే మనసు నేను మీకు ఇస్తాను అని దేవుడు వాగ్దానం చేస్తూ ఉంటూ ఉన్నాడు. కావున క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, క్రీస్తునందున్న వారు నూతన సృష్టి. 2వ కొరింథీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 17వ వచనంలో మనం చూస్తున్నాం. నూతన సృష్టిగా దేవుడు మనల్ని మారుస్తూ ఉంటున్నాడు. పాతవి గతించెను, సమస్తము కొత్తవాయెను. క్రీస్తునందున్న వారు నూతన సృష్టి. జక్కయ్య మార్చబడ్డాడు. ఒకప్పుడు ఆయన ఎంత కఠినంగా ప్రవర్తించేవాడు, ఎంత పేదవారైనా కానీ అన్యాయంగా వారి దగ్గర డబ్బులు వసూలు చేసేవాడు, పన్నులు వసూలు చేసేవాడు. కానీ ఎప్పుడైతే అతని హృదయాన్ని యేసయ్య మార్చాడో అతడు ఎంత కనికరం గలవాడైనాడు. ఆయన అంటున్నాడు, ప్రభా ఇదిగో ఎవరి దగ్గరనైతే నేను అన్యాయంగా తీసుకున్నానో వారికి నాలుగంతలు నేను చెల్లిస్తాను అంటున్నాడు. మరియు నేను పేదలకంత కూడా నా ఆస్తిని నేను ఇచ్చివేస్తానని ఆయన చెప్తూ ఉంటున్నాడు. ప్రియమైన వాళ్ళారా, సౌలు ఎంత కఠినస్తుడు, క్రైస్తవులను హింసించాడు, స్టెఫెను మరణానికి సాక్షిగా ఉన్నాడు. అలాంటి భయంకరమైనటువంటి వ్యక్తి అతడు పౌలుగా మార్చబడి, ఒకప్పుడు సంఘములను క్రైస్తవులను హింసించినటువంటి వ్యక్తి సంఘములను కట్టేవాడుగా, సంఘములను ఆదరించి బలపరిచేవాడుగా, క్రైస్తవత్వానికి మరి ఎనలేని గొప్ప సేవ చేసినటువంటి వ్యక్తిగా దేవుడు అతన్ని మార్చాడు. కనుకనే ఎప్పుడైతే క్రీస్తుని మన హృదయాల్లో మనం కలిగి ఉంటున్నామో మనం ఆత్మ ఫలములు ఫలించే వారంగా ఉంటున్నాం. ఈ ఆత్మ ఫలములు ఏమిటి అనగా ఆ ఆత్మ పరిశుద్ధాత్మ. ఆత్మ అనే మాట ఎక్కడైతే బోల్డ్ లెటర్స్లో ఉంటూ ఉందో బైబిల్లో, అక్కడ మనం పరిశుద్ధాత్మ అని గ్రహించాలి. కనుక ఆత్మ ఫలములు అనే స్థలంలో పరిశుద్ధాత్మ ఫలాలు, ఎప్పుడైతే పరిశుద్ధాత్మ ద్వారా మనం నింపబడతామో అప్పుడే ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళుత్వము, మంచితనము, ఆశానిగ్రహం, ఇలాంటి గొప్ప ఆత్మీయ ఫలములను కలిగినటువంటి వారుగా మనం జీవిస్తాం. కాబట్టి దేవుడు వాగ్దానం చేస్తున్నాడు, నేను నూతన హృదయాన్ని నేను మీకు ఇస్తాను అంటున్నాడు. అయితే ఇశ్రాయేలీయుల ఎడల ఈ వాగ్దానం ఇంకనూ నెరవేర్చబడలేదు. వారు ఇంకా తమ హృదయాన్ని కఠినం చేసుకుని ఉంటూ ఉన్నారు. యేసు ప్రభువును ఎరగనటువంటి వారుగా ఉంటూ ఉన్నారు. అయితే వారు క్రీస్తు యొక్క నూతన హృదయాన్ని పొందుకోవటానికి వారు మరొక చీకటి గడియ దాటవలసి ఉన్నది. అదే హర్మగెద్దోను యుద్ధం, the war of Armageddon. మరి ఇది యేసు క్రీస్తు యొక్క రాకడ సమయంలో ఎప్పుడైతే ఏడేండ్ల మహాశ్రమ సంఘం ఎత్తబడిన తర్వాత ఏడేండ్ల మహాశ్రమల కాలము ఉంటూ ఉన్నదో, ఆ చివరిన ప్రపంచ దేశాలన్నీ కలిసి ఇశ్రాయేలుపై దండెత్తి ఇశ్రాయేలును నాశనం చేయాలని సంకల్పిస్తాయో, భయంకరమైనటువంటి పరిస్థితులు ఇశ్రాయేలీలో నెలకొని ఉంటాయో, ఆ సమయంలో ప్రభు అయినటువంటి యేసు ప్రభువే వారి పక్షాన యుద్ధము చేయటానికి ఒలీవ కొండపైకి దిగి వచ్చి తన నోటి ఊపిరి చేత ఇశ్రాయేలు యొక్క శత్రువులందరినీ సంహరిస్తాడో, అప్పుడు వారు పొడిచిన వారిని చూచి, అనగా నిజమైన మెస్సయ్య అయినటువంటి యేసు ప్రభుని చూచి పశ్చాత్తాపపడి కన్నీటితో తమ పాపములను ఒప్పుకొని ప్రభువుని తమ హృదయాల్లో చేర్చుకుంటారు. అప్పుడే ఈ యొక్క నూతన హృదయం, రాతి హృదయం తీసివేయబడి వారికి మాంసపు హృదయము, అనగా మృదువైనటువంటి పశ్చాత్తాపంతో కూడినటువంటి హృదయాన్ని వారు కలిగి ఉంటారు. నిజమైనటువంటి రక్షణను వారు కలిగి ఉంటారు. ప్రియదేవులారా, ఈ వాక్యం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. Our God is a God of restoration. మనం పోగొట్టుకున్న సమస్తాన్ని తిరిగి ఇచ్చేటటువంటి దేవుడై ఉంటున్నాడు. ఎప్పుడు మనం పశ్చాత్తాపడినప్పుడు, ఎప్పుడు మనం ఆయన వైపు తిరిగినప్పుడు. ప్రియ దేవులారా, నశించిన దానిని వెతికి రక్షించడానికి యేసు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. మనం అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పోగొట్టుకున్నాం. ఎంత గొప్ప ఆశీర్వాదాల్ని మనం పోగొట్టుకున్నాం. మనం పరలోకాన్ని పోగొట్టుకున్నాం, నరకాన్ని సంపాదించుకొని ఉంటున్నాం. దేవుని సహవాసాన్ని, సంతోషాన్ని, సమాధానాన్ని పోగొట్టుకున్నప్పుడు దేవుడు తన ప్రియ కుమారుడైన యేసుక్రీస్తుని లోకానికి పంపించి క్రీస్తు యొక్క శిలువ మరణం ద్వారా ఏదైతే పోగొట్టుకున్నామో తిరిగి దాన్ని అనుగ్రహించాడు. మునుపటి స్థితి కంటే శ్రేష్టమైనటువంటి స్థితిని దేవుడు మనకు తిరిగి ఇచ్చాడు. మనం దేవుని కుమారుడుగా, కుమార్తెలుగా దేవుడు మనల్ని చేసి ఉండడమే కాదు, ఈ లోకమంతటిలో కూడా, ఈ జీవిత యాత్ర అంతటిలో కూడా దేవుడు మనకు తోడై ఉండే దేవుడు. ఈ లోకాన్ని విడిచిన తర్వాత తన మహిమకరమైనటువంటి దేశంలోనికి, అనగా ఆ యొక్క పరలోకంలోనికి మనల్ని తీసుకొని వెళ్ళి నిత్య సుఖములను దేవుడు మనకు అనుగ్రహించే దేవుడు అయి ఉంటున్నాడు. ప్రేమైన వాళ్ళరా, కనుక నీ జీవితంలో ఏ పరిస్థితిలో ఉన్నప్పటికీ, అయ్యో నేను సమస్తాన్ని కోల్పోయాను, ఒక బూడిదగా నా జీవితం ఉంది, కాల్చివేయబడినదిగా, పనికి వేయబడినది, పనికిరానటువంటిదిగా, ఉంటూ ఉన్నదని నీవు విచారిస్తున్నావా? యెషయా 61వ అధ్యాయము 3వ వచనంలో మనం చూస్తూ ఉంటున్నాం. ఆయన మరి బూడిదకు ప్రతిగా పూదండను, దుఃఖమునకు ప్రతిగా ఆనంద తైలమును, మరి భారభరితమైనటువంటి ఆత్మకు ప్రతిగా స్తుతి వస్త్రమును వారికి ఇచ్చుటకు ఆయన నన్ను పంపి ఉన్నాడు. నిజమే, బూడిద వంటి వారమై పరిస్థితులు అలాగే ఉండి ఉండవచ్చు, కానీ దేవునికి అసాధ్యమైనది ఏది కూడా లేదు. దానికి అందాన్ని ఇస్తానంటున్నాడు. దానికి మరి పూదండగా లేక సంతోషపరమైనటువంటి ఆత్మగా నేను చేస్తానంటున్నాడు. దేవునికి అసాధ్యమైనది ఏది కూడా లేదు. యెషయా 61వ అధ్యాయం 7వ వచనంలో కూడా మనం చూసినట్లయితే, అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనతను నేను ఇస్తానని దేవుడు వాగ్దానం చేస్తూ ఉంటున్నాడు. దేవుడు మనల్ని పైకి లేవనెత్తే దేవుడు, పెంట కుప్పలో నుండి దీనులను పైకెత్తేటటువంటి దేవుడు. పెంట కుప్పలో ఎలాంటి ప్రయోజనం లేని వాటిని మనం పడవేస్తాం కదా, కానీ దేవుడు అంటున్నాడు, అలాంటి స్థితిలో ఉన్నప్పటికీ నేను తిరిగి లేవనెత్తుతాను, మునుపటి కంటే అధికమైన మేలు చేస్తాను, మునుపటి కంటే అధికమైన ఘనతను నేను నీకు ఇస్తాను, ఆశీర్వదిస్తాను, శ్రేష్టమైన దీవెనల చేత నేను దీవిస్తాను. ప్రభు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. కనుక let us come to his feet. Let us confess our sins. Let us plead the Lord, Lord, restore what all I have lost. Lost because of my ignorance, lost because of my disobedience, Lord. I come to your feet. I repent, Lord. Lord, I pray that you would restore all the blessings I have lost. Restore me, Lord. ప్రభా, నన్ను దర్శించు, మరలా నన్ను దర్శించు. నీ ప్రజలమైన మేము నీ యందు హర్షించినట్లు, ఆనందించినట్లు అని ప్రార్థన చేస్తాం. కృపగల తండ్రి, నీ పరిశుద్ధ నామానికి వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. ఇదిగో మీరు పోగొట్టుకున్నటువంటి వాటిని తిరిగి సమకూర్చే దేవుడు ఉంటున్నావు ప్రభా. బూడిదకు ప్రతిగా పూదండను, దుఃఖభరితమైనటువంటి ఆత్మకు ప్రతిగా ఆనంద వస్త్రములను ఇస్తానని వాగ్దానం చేసినటువంటి దేవుడు నాయన, నీకు అసాధ్యమైన కార్యం ఏది కూడా లేదు నాయన. నీకు వందనాలు నాయన. నా కుమారుడా, ప్రభు చేయ శిక్షను తృణీకరించకుము. ప్రభు తాను ప్రేమించు ప్రతి కుమారుని, తాను స్వీకరించు ప్రతి కుమారుని స్వీకరించినట్లు యెహోవా తన బిడ్డలను స్వీకరించునని నీ వాక్యం జ్ఞాపకం చేస్తున్నది. కనుక మా తండ్రి, మేము విసుగక, శిక్షించినప్పుడు తిరుగుబాటు చేయక, నీకు లోబడి మా హృదయాల్ని, మా జీవితాల్ని సరిచేసుకుని నీ వైపుకు నాకు తిరగటానికి ప్రభా, నీ యొక్క రెట్టింపు దీవెనలు పొందుకోవడానికి మీరే మాకు సహాయం చేయమని మా ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని కృప సదా మనకు తోడైండును గాక. Amen. Praise the Lord and God bless you all.